ఇప్పుడు నేను నా ప్రాణాన్ని దక్కించుకోకుండా, ఈ మోసం చేసుకోకుండా నన్ను నేను ఉంచుకోవడానికి ప్రయత్నం చేస్తే ఏమవుద్దో మీకు తెలిసిపోతే మీలో ఎవరైనా ప్రయత్నం చేయగలుగుతారేమో చూద్దాం. నేను వాక్యాన్ని బట్టి చెప్తున్నాను, చెవిగలిగితే అంగీకరించండి, వినలేకపోతే వదిలేసుకోండి. వినినవాడు దేవుని మాటకు తీర్పుకు సమాధానం చెప్పుకోవాలి, రెడీగా ఉండండి. మొదటి తిమోతి పత్రికలో 6వ అధ్యాయంలో దేవుడు నన్ను నేర్పిస్తున్న విధానం చూపిస్తాను. 17 నుంచి చూస్తాను. 1 తిమోతి 6:17 నుంచి.
ఇహమందు ధనవంతులైన వారు గర్విష్ఠులు కాక అస్థిరమైన ధనమందు నమ్మికయుంచక సుఖముగా అనుభవించుటకు సమస్తమును మనకు ధారాళముగా దయచేయి దేవుని యందే నమ్మికయుంచుడని ఆజ్ఞాపించుము. వారు వాస్తవమైన జీవమును సంపాదించుకుని నిమిత్తము, వాస్తవమైన జీవమును సంపాదించుకుని నిమిత్తము
ఏంటి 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 వాస్తవమైన అంటే రియల్ లైఫ్ని సంపాదించుకొను నిమిత్తము రాబోవు కాలమునకు మంచి పునాది తమ కొరకు వేసుకొనుచు.
రాబోవు కాలమునకు మంచి పునాది తమ కొరకు వేసుకొనుచు మేలు చేయవారును.
ఆగండి ఆగండి, ఎక్కడుంది ఇది? చెప్పండి అందరూ, ఎక్కడుంది ఇది? రాబోతున్న జీవం ఎక్కడుంది? వాస్తవమైన జీవం ఎక్కడుంది? రియల్ లైఫ్ ఎక్కడుంది? భూమి మీద అంతా ఏంటి? నటన. ఇలా అలా అలా బుడగొస్తుంది, అలా పేలిపోద్ది ఫట్. అది కరోనాలో సగం మంది బుడగలు పేలిపోయింది, యాక్సిడెంట్లో మిగిలిన సగం మంది పోతున్నారు. రేపేదో కొత్త వైరస్ వస్తుందంట, ఇంకొంతమంది లేచిపోతారు. ఎంత బుడగలు పడబడి మళ్ళీ పేలిపోతున్నాయి అంతే. ఏమవట్లేదు లైఫ్. ఇప్పుడు కనపడితే రేపు కనపడట్లేదు మనిషి, తప్ప చచ్చిపోతున్నారు. వాస్తవమైన జీవం ఎక్కడ ఉంది? ఎవర్ లాస్టింగ్ లైఫ్ ఎక్కడుంది అది చెప్పండి రా. నేను అమ్మయ్య మీకు తెలుసా నాకు తెలుసు, అందుకే పరలోక జీవమును సంపాదించుకునే నిమిత్తము
పరలోకము. రాబోవు కాలమునకు మంచి పునాది తమ కొరకు వేసుకొనుచు
2025 26 రాబోతున్న కాలం అంటే ఏ డేటు? క్యాలెండర్ ఏమని చెప్తారా? ఏం కాలం ఇది? రాబోతున్న కాలం అంటే ఎప్పుడు?
దేవుని రాకడ.
కమింగ్ డేస్ అంటే ఏంటి? నెక్స్ట్ ఏం జరుగుద్ది? ఈ భూమి ఎండ్ అయిపోద్ది. ఎండ్ అయిపోయిన తర్వాత ఏమవుతాం? అంటే భూమి ఎండ్ అయిపోతాం అంటే భూమి మీద మన లైఫ్ ఎండ్ అయిపోద్ది. ఈ భూమి ఏం పాడైపోదు, ఇదే కొత్త భూమిగా మారుతుంది. మొత్తానికి రాబోతున్న కాలంలో మంచి పునాది మనము తమ కొరకు వేసుకొనుచు ఏం చేయాలట?
మేలు చేయువారును సత్క్రియలు అను ధనము గలవారును
మేలు చేసేవాళ్ళు, సత్క్రియలోనే ధనం గలవారు.
ఔదార్యము గలవారును తమ ధనములో ఇతరులకు పాలిచ్చేవారునై ఉండవలెనని వారికి ఆజ్ఞాపించుము.
ఈ ఆజ్ఞాపించే తెచ్చాడు పౌలు నాకు. ఇంత ఉంది, ఇంత లేదు నా దగ్గర, ఎంత ఉంది, అది ఇవ్వడానికి మూలుగుడు సస్తున్నాను. అడిగినోడు ఎలాంటోడు అడిగాడు తెలుసా? ఆడు లేనోడు అడిగితే ఇచ్చేది, నువ్వు ఉన్నోడు అడిగాడు, అది బాధ. ఏంటనంటే ఉన్నోడికే కదండి అవసరతలు ఎక్కువ, ఉద్యోగం చేసేవాడికే కదా అప్పులు ఎక్కువ, కష్టం ఎవడుకుంటుంది? ఎంత చెట్టుకి అంత గాలి, ఎంత సంపాదన ఉంటే అంత తప్పు, అన్ని కార్డులు, అన్ని గీకుడు, ఇక్కడదక్కడ అక్కడదక్కడ మార్పులు, ఎంత బాధో ఆ డబ్బులు ఉన్నోడికి. ఏమీ లేనోడు ఏంటి?
10 రూపాయలు నూనె, 10 రూపాయలు పప్పు, 10 రూపాయలు బియ్యము, కూర వండుకుంటాడు, తినేస్తాడు, రాత్రి పడుకుంటాడు. ఫ్రిడ్జ్లో పెట్టడు, నో ఫ్రిడ్జ్, తెల్లారు ఫ్రెష్గా తింటాడు వాడు. మన సంగతి ఏంటి? అది తీయడం, వెచ్చ డబ్బాలో పెట్టడం, అనుకుని తినడం, మళ్ళీ మిగిలితే పనోళ్ళకి కూడా ఏమో పెట్టే రాత్రి సరిపోద్ది. అడ్జస్ట్మెంట్ బతుకు మంది. ఎంత ఫ్రెష్ లైఫ్ మన జీతం. టింగ్ టింగ్, ఎంత ఉంది? ఓకే. సిబిల్ స్కోర్ ఎంత? ఓకే. ఏ లోన్ వస్తుంది? ఓకే. ఫోన్ వచ్చిందా? ఓకేనా? ఓకే. ఇదే తిప్పలు మనవి. రాబోతున్న జీవమునకు దాచుకునేవాడు ఎలా ఉంటాడో ఇక్కడ ఒక విషయం ఉంది. ఇక్కడ ఏంటంటే నమ్మకం దేవుని మీద ఉంచాలంట, దేవుని యందు నమ్మకం ఉంచాలంట. ఇక్కడ రాబోతున్న కాలానికి మంచి పునాది వేసేసుకోవాలి. ఇక్కడ నేను మీ అందరికీ చెప్తున్నాను, రాబోతున్న కాలానికి మంచి పునాది ఎలా వేసుకోవాలో అందరూ సిద్ధంగా ఉండండి. ఇది బోనస్. రాబోతున్న కాలం ఎక్కడుంది? ఇక్కడ ఉందా? అక్కడుందా? మంచి పునాది అక్కడ వేసుకోవాలో లేదా? మీ ఇల్లు ఎలా ఉండాలో చూపించేస్తాను. Simple thing. Marks వారు 9:41 కబ్బ టక్క టక్క తీయండి. Mark 9:41, Mark gospel 9:41.
మీరు క్రీస్తువారని నా పేరట మీకు గిన్నెడు నీళ్లు త్రాగనిచ్చువాడు తనకు రావలసిన ఫలము పోగొట్టుకొనుడని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. ఇంకా చదవ, 42 చదవండి.
40, ఇంకొంచెం 9:41. అదే మీరు క్రీస్తు వారిని నా పేరట మీకు గిన్నెడు నీళ్లు తనకు రావలసిన ఫలము పోగొట్టుకొనుడని చెప్పుచున్నాను.
మీరు క్రీస్తువారని నీళ్లు త్రాగనిచ్చువాడు మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను.
యేసుప్రభు వారు ఏం చెప్తున్నాడో తెలుసా? క్రీస్తు పేరట క్రీస్తు వాడని గిన్నెడు నీళ్లు గనక నీకు ఇస్తే భూమి మీద ఫలం వస్తుందా, పరలోకంలో ఫలం వస్తుందా? యేసు ప్రభు పేరట మీరు గిన్నెడు మంచినీళ్ళు, గిన్నెడు అంటే గ్లాసుడు అనుకోండి, మరి గిన్నెలు ఎక్కడ ఉన్నాయి ఇప్పుడు? అప్పట్లో అన్నిటికీ ఒకటే కాబట్టి గిన్నె అనే పాత్ర వాడాడు. ఒక కొంచెం డిస్పోజబుల్ గ్లాసా, గ్లాస్ గ్లాసా, ఏదో ఒకటి గ్లాసు. చన్నీళ్ళు అంటే ఫ్రిడ్జ్లో నీళ్ళ, కూలర్లో నీళ్ళ, కుండలో నీళ్ళ, ఏదో ఒకటి నీళ్ళు. ఆడు తాగడానికి చచ్చిపోతున్నాడు. దాని గురించి ఆలోచించండి. ఇప్పుడు ఎవరి పేరిట చేసుకోవాలంట? ఎవరిని? క్రీస్తు పేరట మీకు గిన్నెడు నీళ్లు తాగనిచ్చేవాడు తనకు రావాల్సిన ఫలం పోగొట్టుకోడు.
తనకు రావాల్సిన ఫలం పోగొట్టు.
నువ్వు యేసు ప్రభు పేరట ఇస్తావా, మామూలుగా ఇవ్వాలని ఇష్టపడతారా? జనరల్గా వాటర్ అనగానే మీరు ఎలా ఇస్తారు ఎవరైనా అడిగితే? ఇంతకు మునుపంటే అప్స్టైర్స్ లేవు, అపార్ట్మెంట్లు లేవు, అందరూ గ్రౌండ్ ఫ్లోరే. రోడ్డు మీద వెళ్ళేవాడల్లా ఆగి అమ్మ కొంచెం దాహం ఇవ్వండి అని అడిగేవాడు. అప్పుడు మనం అవతల పైనుంచి కింద చూసేవాళ్ళం, చెప్పులు బాటానా బోటానా అని. అప్పుడు హవాయి చెప్పులు అయితే ఆడికి ఖాళీ లేదు బాబు అని చెప్పేవాళ్ళం. బాటా చెప్పులు అయితే గ్లాస్తో తెచ్చి ఇచ్చేవాళ్ళం. అది కూడా చాలా జాగ్రత్తగా పెట్టేవాళ్ళం. ప్లేట్లో తెచ్చేవాడు ఒకడు, అక్కడ పెట్టేవాడు ఒకడు, మరొక రకరకాల పద్ధతులు. ఇక్కడట దాహం కలిగినటువంటి వ్యక్తికి అవసరతలో ఉన్నాడని వాడికి డబ్బులు ఖర్చు అవ్వకుండా ఉచితంగా తాగే నీ మంచినీటిలో ఒక భాగం ఒక పొదుపులో ఒక భాగం, ఒక పరిశుద్ధతలో ఒక భాగం, ఒక శుద్ధతలో నుంచి ఒక భాగం, ఆ నీటిని క్రీస్తు పేరట ఒకడికి గనక ఇస్తే ఎక్కడ దొరుకుద్ది నీ ఫలం? పరలోకమందు ఫలం దొరుకుద్ది. అంటే ఒక మనిషికి మన గివింగ్ చారిటీలో ఒక ఆ హార్ట్ఫుల్ ఆఫ్ ఆ జీవము గనక చేయగలిగితే పరలోకమందు నీకు ఫలము దాచుకుంటావు. దేని